అండి. నా పేరు Govardhan Reddy, advocate, Rajampet, YSRCP legal cell state secretary అండి. ఇవాళ మన పోసాని కృష్ణమురళి గారిని రాజంపేటలో రిమాండ్ ఖైదీగా ఉన్నారు, జ్యుడిషియల్ కస్టడీలో. ఆయన క్రైమ్ నెంబర్ 65/2025 ఓబులవారిపల్లి పిఎస్ క్రైమ్లో ఇక్కడ రిమాండ్ ఖైదీగా ఉన్నారు. ఇవాళ ఉదయం నర్సరావుపేట 2 టౌన్ పోలీసు వారి ఇక్కడికి వచ్చి పీటీ వారెంట్ ద్వారా ఆయన్ని నర్సరావుపేటలో మ్యాజిస్ట్రేట్ గారి ముందు హాజరుపరచడానికి తీసుకెళ్తున్నాము. క్రైమ్ నెంబర్ అది 142/2024గా ఉంది. అది సెక్షన్ కూడా 153A, 504 మరియు section 67 of IT Act, immoral trafficking Act. ఇంకా ఇక్కడ నుంచి ఇక్కడ పోలీసు వారు ఎక్కడా కూడా ఒక ప్రొసీజర్ ఫాలో అవ్వకుండా ఒక తీవ్రవాదిని తీసుకెళ్ళినట్లుగా, ఒక తీవ్రమైన నేరాల్లో ఖైదీని తీసుకెళ్ళినట్లుగా తీసుకెళ్ళడం నిజంగా ఖండించదగిందండి. ఎవరైనా కావచ్చు, 5 ఏళ్ళు మీరుంటారు, 5 ఏళ్ళు వారు ఉంటారు, ఇంకొకరు ఉంటారు. కానీ ఈ విధమైన కక్ష సాధింపు చర్య, ఈ విధమైన ఒక 67 ఏళ్ళ వృద్ధుడు, ఖచ్చితంగా సీనియర్ సిటిజన్ ఆయన, ఆయనకు కొన్ని హక్కులు ఉంటాయి. అవన్నీ కాలరాస్తూ ఆయన cardiac patient, next hernia operation జరిగింది, ఆ వోకల్ కార్డ్ ఆపరేషన్ కూడా రీసెంట్లీ జరిగింది. ఆయన అన్ని హెల్త్ కారణాలు ఉండి కూడా ఇట్లా ఒక మనిషిని, వ్యక్తిని ఒక తీవ్రమైన నేరస్తుడిగా ఒక జీప్ తీసుకొచ్చి అందులో కుక్కుకొని తీసుకెళ్ళడం నిజంగా ఖండించదగింది అండి. దేవుడు చూస్తున్నాడు. మా నాయకుడు అయితే తీవ్రంగా చెప్పారు, ఎవరు జగన్మోహన్ రెడ్డి గారి డైరెక్షన్లో న్యాయం కోసం అయితే పోరాడతాం, తప్పకుండా న్యాయం జరిగే వరకు పోరాడతారు. అండి. నా పేరు Govardhan Reddy, advocate, Rajampet, YSRCP legal cell state secretary అండి. ఇవాళ మన పోసాని కృష్ణమురళి గారిని రాజంపేటలో రిమాండ్ ఖైదీగా ఉన్నారు, జ్యుడిషియల్ కస్టడీలో. ఆయన క్రైమ్ నెంబర్ 65/2025 ఓబులవారిపల్లి పిఎస్ క్రైమ్లో ఇక్కడ రిమాండ్ ఖైదీగా ఉన్నారు. ఇవాళ ఉదయం నర్సరావుపేట 2 టౌన్ పోలీసు వారి ఇక్కడికి వచ్చి పీటీ వారెంట్ ద్వారా ఆయన్ని నర్సరావుపేటలో మ్యాజిస్ట్రేట్ గారి ముందు హాజరుపరచడానికి తీసుకెళ్తున్నాము. క్రైమ్ నెంబర్ అది 142/2024గా ఉంది. అది సెక్షన్లు కూడా 153A, 504 మరియు section 67 of IT Act, immoral trafficking Act. ఇంకా ఇక్కడ నుంచి ఇక్కడ పోలీసు వారు ఎక్కడా కూడా ఒక ప్రొసీజర్ ఫాలో అవ్వకుండా ఒక తీవ్రవాదిని తీసుకెళ్ళినట్లుగా, ఒక తీవ్రమైన నేరాల్లో ఖైదీని తీసుకెళ్ళినట్లుగా తీసుకెళ్ళడం నిజంగా ఖండించదగిందండి. ఎవరైనా కావచ్చు, 5 ఏళ్ళు మీరుంటారు, 5 ఏళ్ళు వారు ఉంటారు, ఇంకొకరు ఉంటారు. కానీ ఈ విధమైన కక్ష సాధింపు చర్య, ఈ విధమైన ఒక 67 ఏళ్ళ వృద్ధుడు, ఖచ్చితంగా సీనియర్ సిటిజన్ ఆయన, ఆయనకు కొన్ని హక్కులు ఉంటాయి. అవన్నీ కాలరాస్తూ ఆయన cardiac patient, next hernia operation జరిగింది, ఆ వోకల్ కార్డ్ ఆపరేషన్ కూడా రీసెంట్లీ జరిగింది. ఆయన అన్ని హెల్త్ కారణాలు ఉండి కూడా ఇట్లా ఒక మనిషిని, వ్యక్తిని ఒక తీవ్రమైన నేరస్తుడిగా ఒక జీప్ తీసుకొచ్చి అందులో కుక్కుకొని తీసుకెళ్ళడం నిజంగా ఖండించదగింది అండి. దేవుడు చూస్తున్నాడు. మా నాయకుడు అయితే తీవ్రంగా చెప్పారు, ఎవరు జగన్మోహన్ రెడ్డి గారి డైరెక్షన్లో న్యాయం కోసం అయితే పోరాడతాం, తప్పకుండా న్యాయం జరిగే వరకు పోరాడతారు.